అందరికీ నమస్తే. తెల్లవారుతూనే నిద్ర లేచి బయట వాకింగ్కి వచ్చాను. అలాగే పొలం దగ్గరికి పోతున్నాను. నా పైన ఒక చెట్టు కనబడుతుందా? చెస్ట్నట్ చెట్టు అనమాట. బాగా పూత పడుతుంది. ఇప్పుడు చూపిస్తాను. పైన అంతా కూడాను మన మామిడి చెట్టుకు పూత ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చింది. ఈ చెట్టులో కాయలు కూడా నేను చాలాసార్లు మీకు చూపించాను. చూడండి, చెట్టు నిండా పూత ఉంది. సన్నగా పొడవుగా ఉంటాయన్నమాట. చూడండి, ఇదనమాట పూత. వీటిలో కాయలు వస్తాయి, బాగుంటాయి ఈ చెస్ట్నట్స్ అయితే. తుంపర పొడిగా ఉంది కాబట్టి గొడుగు కూడా తీసుకొని వచ్చాను. ఇక్కడ చూడండి, ఇంకా క్లియర్గా తెలుస్తుంది పూత ఎంత బాగుందో. ఈ గుట్ట మీద అంతా కూడాను మామిడి చెట్ల మాదిరిగానే కనబడుతున్నాయి కదా, అన్నీ కూడాను చెస్ట్నట్ చెట్లే. మనకు మామిడి తోపు ఉంటాయి కదా, అట్లే ఉంటాయి. ఆకులు అయితే సేమ్ మన మామిడి ఆకులు లెక్కే ఉంటాయి. పూత దగ్గర నుంచి చూడండి ఎట్లుందో, కొద్దిగా డిఫరెంట్గా ఉంది కదా. ఇది ఇంకా మళ్ళీ విడిగేటిగా ఉందన్నమాట. ఇది మొగ్గ, దానిపైన మళ్ళీ అది విడిగి తెల్లగా కనబడుతుంది కొన్ని చెట్లలో. చూడండి, విడిగిన తర్వాత ఆ విధంగా తెల్లగా కనబడుతుంది. మీకు ఈ చెట్లు, ఈ చెట్ల కింద ఆ కుర్చీలు చూస్తుంటే ఏమనిపిస్తుంది చెప్పండి. ఈ మధ్యనే దాన్ని కొద్దిగా ఎక్స్టెండ్ చేశారు, ముందు అంత లేదనమాట. ఈ చెట్లలో చెర్రీ బ్లాసమ్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు కూడా నేను మీకు చూపించాను. ఒక తెల్లగా కనబడుతుంది కదా, కొత్తగా ఉండేది. చూడండి, ఎండాకాలము ఇక్కడ వచ్చి కొద్దిసేపు కూర్చోవచ్చు, చాలా బాగుంటుంది. బాగా చెట్లు కూడా మన కానా చెట్లు ఉన్నట్లే ఉంటాయి ఈ చెర్రీ బ్లాసమ్ చెట్లు. ఈ మధ్య ఎక్కడ చూసినా కూడాను ఇలా చైర్లు వేసారనమాట. దారి పొడవునా ఎక్కడన్నా సైక్లింగ్ ట్రాక్ పక్కన కూడా చాలా బెంచెస్ అనేటివి కొత్తగా వేశారు. ఇలా వాకింగ్కి వచ్చినప్పుడు మనము కొద్దిసేపు ప్రశాంతంగా ఉండొచ్చు. చూడండి ఎన్ని ఉన్నాయో, టెంట్లు కూడా తెచ్చుకోవచ్చు, ప్రశాంతంగా కూర్చోవచ్చు ఇక్కడ. నేను వీడియో ఫస్ట్లో చెస్ట్నట్ చెట్లు చూపించాను కదా, అవే అనమాట ఆ కొండ మీద ఉన్నవి. నేను అటుపక్క నుంచి అలా వచ్చి ఇలా వచ్చి తిరుక్కొని ఇప్పుడు మా పొలం దగ్గరికి వెళ్తాను. చలికాలము అయిపోతుంది కాబట్టి ఇంకా తెల్లవారుజామున ఇలా వాకింగ్కి రావచ్చు. చాలామంది అవాతత్త వాళ్ళు తెల్లవారుతోనే వాకింగ్కి వచ్చి అప్పుడే ఇంటికి వెళ్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఎప్పుడు నీళ్ళు పోతూనే ఉంటాయి. ఇక్కడ సుమారుగా ఎకరాలు ఎకరాలు పంట పండించచ్చు. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడ పోతున్నాయో తెలీదు, ఎప్పుడు పోతూనే ఉంటాయి. సౌండ్ కూడా భలే వస్తుంది కదా. చూడండి, మళ్ళీ ప్యూర్ వాటర్.
ఇవే చెట్లు మొత్తము ఆకులు రాలిపోయి బోడిగా ఉండేది చూపించాను. ఇవే చెట్లలో చెట్ల నిండా పూలు ఉండేది చూపించాను. చూడండి, ఇప్పుడు బాగా ఆకులు వచ్చేసాయి. ఇంకొక 4-5 నెలల్లో ప్రశాంతంగా ఆకులు ఉంటాయి. మళ్ళీ రాలిపోతాయి ఆకులన్నీ, కలర్ మారిపోయి. కొరియాలో 70% వరకు ఇలా కొండలు గుట్టలే ఉంటాయి. ఇవి ఇంకా చిన్న చిన్న కొండలు, పెద్ద పెద్ద ఉంటాయి. ఇంకెక్కడన్నా కొద్దిగా ప్లేస్ ఉంటే అక్కడే ఈ విధంగా పంటలు కానీ ఇండ్లు కట్టుకోవడం కానీ జరిగింది. ఇప్పుడు కొరియాలో ఈ రోజా పూల సీజన్ చూడండి. ఇంతకుముందు కూడా ఒకసారి చూపించాను. ఎట్లున్నాయి పూలు అసలు, ఏమన్నా ఉన్నాయా? ఈ పక్క చెట్టు, ఆ పక్క చెట్టు పెట్టారు. అంటే చాలా చెట్లే ఉన్నాయి, బట్ పువ్వులు చూడండి విరగ్గా వేసినాయి. ఒక్కో చోట 4, 5 దుమ్ము దుమ్ముగా వచ్చాయి. ఇక్కడ కిందంగా చెండు మల్లెలు పెట్టారు కదా, గవర్నమెంట్ వాళ్ళు ఇవన్నీ చేస్తారు. ఎవరు కూడా ఈ పువ్వులను తెంపరు. చూడండి, ఒక చెట్టుకి ఒక పువ్వు వచ్చింది. మళ్ళీ రకరకాలు ఉన్నాయి. ఇక్కడ పైన కూడా పెట్టారు. మన దగ్గర కూడా ఈ పూలు బాగా దొరుకుతాయి కదా. ఈ పక్క కూడా పెట్టారు. మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఇంకా బాగా క్లియర్ కనబడుతుంది చూడండి ఆ చెస్ట్నట్ యొక్క పూత. ఎంత విడుగుతుంది అది, విడిగినప్పుడు ఆ విధంగా ఉంది. వీటి స్మెల్ కొద్దిగా డిఫరెంట్గా ఉందన్నమాట. పొలం దగ్గర కూడా ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. వీటిలో ఇంకా అది విడగలేదు, తెల్లగా ఆ పక్క వచ్చేసాయి కదా ఆ చెట్లు, దాంట్లో వచ్చేసాయి. తెల్లవారుజామున ఇలా వాకింగ్కి వస్తే బాగా ప్రశాంతంగా ఉంటుంది. 5 గంటలకు వెలుగు వచ్చేస్తుంది. ఇలా వచ్చినామంటే పొలంలో ఎవరన్నా అవ్వ తాత వాళ్ళు ఉంటారు, వాళ్ళని కొద్దిసేపు మాట్లాడించుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చు. పొలం దగ్గరికి వచ్చాను. అక్కడ అవ్వ నీళ్ళు పడుతుంది చూడండి. మా ఓనరు ఉల్లగడ్డలకి గమ్జా అని అంటారు ఉల్లగడ్డలని కొరియాలో.
누님, 안녕하세요. No, 아니요.
밥 안 먹었어?
네. 감자요?
감자가 물이 없어가지고 열매가 작아.
కొన్ని తీయేసినట్టున్నారు అక్కడ వరకు. ఇక్కడ అవ్వ వాళ్ళని అడిగాను నేను, ఈ తెల్లగడ్డ పంటను ఎప్పుడు తీస్తారని చెప్పి. వీళ్ళు జూను 26, 27 తేదీల్లో అలా తీస్తారంట. అంటే వీళ్ళు కరెక్ట్గా ఒక టైం పెట్టుకుంటారు, ఎప్పుడు మొలక నాటాలా, ఎప్పుడు తీయాలని చెప్పి. చూడండి, నీళ్ళు పక్క వచ్చేస్తున్నాయి. ఆ పక్క అంతా అవ్వ పట్టింది, మధ్యలో ఉందనమాట నీళ్ళు పడ్డానికి. ఈ పక్క అన్నీ ఎక్కువ అయిపోయినాయి మిరప చెట్లు. చూడండి, సిర్రాకు ఎంత వచ్చేసింది ఈడ. భయంకరంగా పెరిగింది. ఇవి ఎందుకో వాలిపోతున్నాయి అన్నీ, మొక్కలు పక్కకు పడిపోతున్నాయి చూడండి. మేబీ నేను అప్పుడు నాటేటప్పుడు ఏమన్నా లోతుగా పెట్టలేదేమో. యాక్చువల్గా నేను లోతుగా నాటాను, కానీ ఎందుకో వాలాయి ఎక్కువగా. చూడండి, చాలా వాలిపోయినాయి. ఇది వాలిపోయింది, ఎందుకో తెలియడంలే. వీటి టైం ఏమన్నా అయిపోయిందో ఏమో తెలియదు, లేకపోతే గడ్డ ఏమన్నా కింద ఏమన్నా పోయిందో ఏమో. ఇంకొక 20 రోజులు ఆగాల్సిందే. పుదీనా తెంపాను కదా, మళ్ళీ మోసలు చూడండి ఎట్లా వచ్చేస్తుందో. కొద్దిగా ఎండ వచ్చిందంటే దుమ్ము దుమ్ముగా వచ్చేస్తుంది. ఈ పక్క ఇంకా చాలా ఉంది, దీన్ని ఇంకా కట్ చేసుకోవచ్చు. ఈ కీరకాయ చెట్లు మొన్న నాటారు చూడండి, అప్పుడే కాయలు వచ్చేస్తున్నాయి. ఇవి ఒక వరుస నాటుతారు, మళ్ళీ ఇవి అయిపోతానే మళ్ళీ ఇంకొక వరుస నాటేస్తారు అనమాట. ఇక్కడ ఏదన్నా వంట చేసుకునేటప్పుడు ఫ్రెష్గా ఈ కీరకాయలని తెంపుకొని తినొచ్చు. పైకి అల్లిచ్చేస్తారు. ఇవి పొత్తిగుడు చెట్లు. లాస్ట్ ఇయర్ ఇక్కడ బాగా పెరిగినాయి. వాటి విత్తనాలు రానట్టున్నాయి, మళ్ళీ పెరుగుతున్నాయి. రెండు మూడు జాలు ఈ పెర్సిమన్ చెట్టు కంటే పైకి హైట్ వచ్చేస్తాయి. అప్పుడే నీళ్ళు అక్కడ కాలువలో పారుతున్నాయని చెప్పాను కదా, ఇలా కిందకి దిగి వచ్చాను. చూడండి, నీళ్ళు ప్యూర్గా ఉన్నాయి. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడికి పోతున్నాయి అనేది తెలీదు. ఆ పక్క ఈ కట్ట కింద పైప్ ఉంది, దాంట్లో వస్తున్నాయి. ఇలా అవి ఇక్కడ సౌండ్ వస్తుంది. ఇంక మళ్ళీ ఆ కాలువలో అయితే పోలేదు, మళ్ళీ ఎట్లా పోతున్నాయేమో అవి.
ఈ చెట్లన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళే మానిటర్ చేస్తూ ఉంటారు. ఈ సైక్లింగ్ ట్రాక్ పొడవునా ఉండే మొత్తం అంతా కూడాను వాళ్ళకు ఒక ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ కిందంతా కూడాను పనిముట్లు పెట్టుకోవడానికి ఉన్నాయి. వాళ్ళు పగలు వచ్చిందను ఇవన్నీ పనికిరాని పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే తీయేస్తూ ఉంటారు, లేకపోతే ఏదైనా పూల మొక్కల్ని నాటుతూ ఉంటారు. సో ఇక్కడ మోటార్ ఒకటి ఉంది. నీళ్ళు పట్టాలనుకుంటే ఇలా మోటార్లోంచి నీళ్ళు తీసుకొని చెట్లకి పడుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ పైపు పెట్టారు నీళ్ళలో. ఇవంతా చిన్న చిన్న కుంటలు పొడవునా ఉంటాయి. ఈ పక్క ఈ పక్క మొత్తం ఇక్కడంతా ఏవో చెట్లు ఉన్నాయి, మొత్తం వాటిని కొట్టేశారు. చూడండి, ఈరోజు కొద్దిగా వర్షం రెడీగా ఉందని చెప్పాను కదా. అక్కడ లొట్టే వాళ్ళ టవర్ కూడా సరిగా క్లియర్ కనపడడంలే, మసక మసకగా ఉంది. ఇక్కడ సౌండ్ వినపడుతుందా? వార అక్కడ కదులుతున్నాయి కదా, అవన్నీ పెద్ద పెద్ద చేపలు నీటికి ఎదురెత్తున్నాయి అవి. చూడండి, కనబడుతుంది. ఒక్కొక్కటి సుమారుగా 5 నుంచి 10 కేజీలు ఉంటాయేమో, పెద్ద పెద్దవి, భయంకరంగా శబ్దం చేస్తున్నాయి. కొద్దిసేపు జాగింగ్ కూడా చేశాను. పొలం దగ్గర నుంచి చాలా దూరం ముందరకు వచ్చేసాను. వచ్చేసి మళ్ళీ ఇక్కడ తిరుక్కొని మళ్ళీ ఇలా కట్ట మీదకి వెళ్ళి ఇలా కట్ట పొడవునా నడుచుకుంటా ఇంటికి వెళ్ళిపోతా. ఇలా నడుచుకుంటా పైకి వస్తే ఇక్కడ ఒక దారి ఉందన్నమాట, మామూలుగా Morning walk చేసే వాళ్ళకి కట్ట పైన. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ కుర్చీలు ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, ఇక్కడ కూర్చోవచ్చు కొంతసేపు. పక్షులు సౌండ్ చేస్తుంటే ఎంత బాగుంటుందో కదా తెల్లవారుజామున. కొరియాలో ఎక్కడ పోయినా కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటి ఫెసిలిటీస్ అయితే కల్పించారు. పెద్ద పెద్ద కొండలు కూడా మీరు చూసింటారు, నేను నా వీడియోస్లో హైకింగ్ పోయినప్పుడు చూపించాను. ఇంకో వీళ్ళకి ఒక ప్లస్ ఏమంటే అడవి జంతువులు ఉండవు కాబట్టి ఏం భయం లేకుండా కొండలు గుట్టల్ని తిరిగేస్తుంటారు. చూడండి, కట్ట మీద నడుచుకొని వెళ్తానా, అప్పుడు ఆ కింద వచ్చాను. చాలా బాగుంది కదా. ఈ కట్ట పొడవునా కూడా ఈ విధంగా కుర్చీలు అయితే ఉన్నాయి.
ఇక్కడ కోళ్ళు ఉన్నాయి, నాటుకోళ్ళు. ఇదేనమాట కొరియాలో ఉండే పచ్చదనం. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.